హాయ్ అండి. గణిత శాస్త్ర బోధనా పద్ధతుల్లో ప్రాక్టీస్ బిట్స్ అండి, ఫోర్త్ వీడియో అండి. ఏ పద్ధతి వలన విద్యార్థుల్లో అన్వేషణ వైఖరి లేదా వైజ్ఞానిక వైఖరి అభివృద్ధి చెందుతుంది? ఇక్కడ బిట్లోనే క్లియర్గా ఉందండి, అన్వేషణ వైఖరి లేదా వైజ్ఞానిక వైఖరి అనేది. అన్వేషణ అనేది ఎప్పుడు ఏ పద్ధతిలో అండి? అన్వేషణ పద్ధతిలో జరుగుతుంది కాబట్టి మనకి దీనికి ఆన్సర్ వచ్చేసి అన్వేషణ పద్ధతి అవుతుందండి. ఇందులో ఇంకా రిమైనింగ్ ఆప్షన్స్ ఏమున్నాయి? విశ్లేషణ పద్ధతి. విశ్లేషణ పద్ధతి అంటే సారాంశం నుంచి దత్తాంశానికి వెళ్తామండి. నెక్స్ట్ ఆగమన పద్ధతి. ఆగమన పద్ధతి అంటే మూర్తం నుంచి అమూర్తానికి, ప్రత్యేక అంశాల నుంచి సాధారణ అంశాలకి, ఉదాహరణల నుంచి వెళ్తామండి. ఇది నిగమన పద్ధతి వచ్చేసి సూత్రం నుంచి వెళ్తాం, అమూర్త అంశాల నుంచి మూర్త అంశాలకు వెళ్తామండి. మనకి ఆన్సర్ వచ్చేసి అన్వేషణ వైఖరి, అదేవిధంగా వైజ్ఞానిక వైఖరి కలిగి ఉండేది అన్వేషణ పద్ధతి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి క్రింది వానిలో అన్వేషణ పద్ధతి వలన కలిగే ప్రయోజనం విద్యార్థి జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత ఇస్తుందన్నారండి. అన్వేషణ పద్ధతిలో జ్ఞాపక శక్తికి కాదండి, ఆలోచన శక్తికి ప్రాధాన్యత ఇస్తుంది. విద్యార్థి స్తబ్దంగా సమాచారం వెనుక స్వయంగా ఆలోచిస్తాడు. కరెక్టేనండి. ఇది స్తబ్దంగా సమాచారం వినుకుంటా అలా ఉండడండి, సమాధానం వినుకోకుండా తనకి తోచిన ఆలోచన తను స్వయంగా ఆలోచించుకుంటాడు. థర్డ్ ఆప్షన్ విద్యార్థి సందేహాలను నివృత్తి చేస్తుంది, లేదండి. ఫోర్త్ అయితే దత్తాంశం నుంచి సారాంశానికి, ఇది కూడా ఇది విశ్లేషణ పద్ధతేనండి. మనకు ఆన్సర్ అన్వేషణ పద్ధతి వల్ల కలిగే ప్రయోజనం విద్యార్థి స్తబ్దంగా అలా కూర్చోకోకుండా తను అంతటా తాను స్వయంగా ఆలోచిస్తాడు. నెక్స్ట్ అన్వేషణ విధానం విజయవంతం కావటానికి కారకాలండి. అన్వేషణ విధానం విజయవంతం కావాలంటే ఉపాధ్యాయుడు అన్వేషణ వైఖరి ఉన్న వ్యక్తి అయి ఉండాలి, అంతే కదండి. ఉపాధ్యాయుడు ముందు ఉపాధ్యాయుడు అన్వేషణ వైఖరి ఉంటే ఆటోమేటిక్గా స్టూడెంట్స్ కూడా ఆ వేలో గైడెన్స్ అనేది ఇస్తారు. నెక్స్ట్ విద్యార్థుల్లో అన్వేషణ విధానం పట్ల అనుకూల వైఖరిని పెంపొందించాలి, ఇది కూడా కరెక్టేనండి. నెక్స్ట్ నిర్దిష్ట సిలబస్ను నిర్దిష్ట సమయంలో బోధించాలనే ప్రతిబంధకాలు ఉండరాదు, ఇది కూడా కరెక్ట్ అండి. ఆన్సర్ వచ్చేసి ఏబిసి. నెక్స్ట్ చేయటం ద్వారా నేర్చుకోవడం, పరిశీలన ద్వారా నేర్చుకోవడం అనే సూత్రాలపైన ఆధారపడిన పద్ధతి. చేయటం ద్వారా నేర్చుకోవటం, మనం చేయటం దా దా దేనిలో చేస్తామండి? ప్రయోగశాల పద్ధతిలోనే కదా. పరిశీలించడం కూడా దేనిలో చేస్తాం? ప్రయోగశాల పద్ధతి. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ప్రయోగశాల పద్ధతి. నెక్స్ట్ క్రింది వానిలో మూర్త స్థాయి నుండి అమూర్త స్థాయికి దారితీసే పద్ధతులు. ఆగమన పద్ధతి మూర్త నుంచి అమూర్త దానికి వెళ్తుందండి. ప్రయోగశాల పద్ధతి కూడా మూర్తం నుంచి ప్రయోగం మనం చేస్తాం కదా, కంటి కనిపించే నుంచి మా ప్రయోగశాల పద్ధతి కూడా అంతే అండి. సంశ్లేషణ ప్రాజెక్ట్ పద్ధతులు కావండి. కాబట్టి ఆన్సర్ వచ్చేసేసి ఆగమన పద్ధతి, ప్రయోగశాల పద్ధతి. నెక్స్ట్ విద్యార్థులలో సామూహిక భావన అభివృద్ధి చేస్తుంది అనే ప్రయోజనం కలిగిన పద్ధతి. సామూహిక భావన అంటే గ్రూపుగా చేసే పద్ధతులు ఏంటి? ఆగమన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సమస్య పద్ధతులు కావండి. మనకి గ్రూప్గా అంటే ప్రయోగశాల పద్ధతే కదండి. సామూహికంగా ఇద్దరు ముగ్గురు కలిసి చేసేది, సామూహికంగా చేసేది అది ప్రయోగశాల పద్ధతి. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ప్రయోగశాల పద్ధతి.
నెక్స్ట్, విద్యార్థులలో వికాసాన్ని, స్వతంత్రంగా పనిచేయటాన్ని, సృజనాత్మకతను, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తూ శ్రమ గౌరవాన్ని నేర్పే పద్ధతి. ఇది వచ్చేసి ప్రయోగశాల పద్ధతి అండి. నెక్స్ట్, ప్రయోగశాల పద్ధతిలో ఉపాధ్యాయుని పాత్ర మార్గదర్శకుడు, తత్వవేత్త, సలహాదారుడు, నాయకుడు. మా ఉప ప్రయోగశాల పద్ధతిలో ఉపాధ్యాయుని పాత్ర నాయకుడు అండి. తను నాయకుడిలాగా ప్రయోగశాలలో నిలబడితే స్టూడెంట్స్ అనేవాళ్ళు మనకి ఆ ప్రయోగాలు చేస్తూ ఉంటాం కాబట్టి మనకు వచ్చేసి ఆన్సర్ నాయకుడు. నెక్స్ట్, శంకువు ఘనపరిమాణం one by three pi r square h అని నిరూపించడానికి అదువైన బోధనా పద్ధతి. ఇది కూడా ప్రయోగశాల పద్ధతేనండి. నెక్స్ట్, నేటి గణిత పాఠ్య ప్రణాళికను నియమిత కాలంలో పూర్తి చేయటం సాధ్యపడని బోధనా పద్ధతి. నేటి గణిత పాఠ్య ప్రణాళికను నియమిత కాలంలో పూర్తి చేయడానికి సాధ్యపడింది ఏంటండి? విశ్లేషణ పద్ధతి, సారాంశం నుంచి దత్తాంశం ఓకే. నిగమన పద్ధతి ఉదాహరణల సారీ సూత్రాల నుంచి వెళ్తాము. ఆగమన పద్ధతి ఉదాహరణల నుంచి వెళ్తామండి. సాధ్యపడిన బోధనా పద్ధతి వచ్చేసి ప్రయోగశాల పద్ధతి అవుతుందండి. ఓకే అండి. ఇవి వచ్చేసి మనకి గణిత శాస్త్ర బోధనా పద్ధతిలో ప్రాక్టీస్ బిట్స్ అండి.